అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part fifty two. Dhatri, Vaishu ఎక్కడా అన్నాడు రిషి డల్గా ఉన్న దాత్రి పూజని చూసి. తను వాష్రూమ్ అని వెళ్ళింది, ఇంకా రాలేదు. వెళ్ళి చూస్తే అక్కడ కనిపించలేదు అన్నారు ఇద్దరు కంగారుగా. రిషి కనుబొమ్మలు ముడిపడ్డాయి. వాట్ అన్నాడు అరిచినట్లే. అవును రిషి అనగానే ఇక అక్క నుండి పరుగున బయటకు వెళ్ళాడు రిషి. కాలేజ్ మొత్తం వెతుకుతున్నాడు. పూజ, దాత్రి కూడా అతని వెంట వెళ్ళారు. ప్రిన్సిపల్కి చెప్పి సీసీటీవీ ఫుటేజ్ చూడమన్నాడు రిషి. ఇక ఎన్ని గంటల నుండి కనిపించట్లేదో అక్కడి నుండి ఓపెన్ చేసి చూసిన అతనికి ఒక దగ్గర తను రాను అంటుంటే లాక్కెళ్తున్నట్లు కనిపించింది ఆ ఫుటేజ్లో. వెంటనే వైషు కోసం వెతుకుతున్న రిషికి కాల్ చేసి చెప్పాడు. ప్రిన్సిపల్ what అంటూ గట్టిగా అరిచాడు. ఎస్ రిషేంద్రవర్మ గారు, కార్ నెంబర్ చూసారా? లేదండి, సరిగ్గా కనిపించట్లేదు. ప్రిన్సిపల్ మాటలు వింటున్న రిషి పిడికిలు బిగిసింది. వైషుని ఎవరు తీసుకెళ్లారో అర్థమైన రిషి వెంటనే అక్క నుండి బయలుదేరాడు. దాత్రి, పూజ don't worry, వైషుని నేను తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. బిఫోర్ సమ్ టైం బ్రేక్ టైంలో క్లాస్ నుండి బయటకు వెళ్తున్న వైషుని ఎక్కడికి వెళ్తున్నావే? వాష్రూమ్ అంటూ వెళ్ళింది బయటకి. కానీ ఆమె మొబైల్కి వైషు నువ్వు ఒకసారి బయటకి రావా, నీతో కాస్త మాట్లాడాలి, నీకు ఒక్క మాట చెప్పి వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు నేను డిస్టర్బ్ చేయను, నేను రమ్మన్నట్లు ఎవరికీ చెప్పకు, టూ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను, నన్ను నమ్ము అన్న టెక్స్ట్ చూసి వాళ్ళకి వాష్రూమ్ అని చెప్పి బయటకెళ్ళింది వైషు. బయటకు వచ్చిన వైషు సాకేత్ కనిపించడంతో ఏంటి బావా ఏమైంది అనింది. నీతో కాస్త మాట్లాడాలి, బయటకు వెళ్దాం పదా అన్నాడు. ఏమైనా మాట్లాడాలంటే ఇక్కడే మాట్లాడు బావా, ఆయనకి తెలిస్తే కోపడతారు. అంటే వాడిని నువ్వు యాక్సెప్ట్ చేసావు కదా? అదేంటి బావా, నా భర్తని నేను యాక్సెప్ట్ చేయకూడదా? ఓహ్, అంతవరకు వచ్చిందా కదా, కొత్తగా మాట్లాడతావేంటి బావా? ఏ ఆడపిల్లైనా తాళి కట్టిన భర్తని దూరం చేసుకుంటుందా? సరే కానీ నీతో మాట్లాడాలి వైషు, కాస్త బయటకు రా. నేను రాను బావా. ఎందుకు? ఆయనకి తెలిస్తే కోపడతారు. అయినా నాకు కూడా నీతో రావడం ఇష్టం లేదు అనింది వైషు. ఏదైనా మాట్లాడాలని ఉంటే ఇక్కడే మాట్లాడు. నో, నేను ఇక్కడ మాట్లాడను, నువ్వు నాతో పాటు రావాల్సిందే. నేను రాను బావా, నాకు క్లాస్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను అంటూ అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చేయి పట్టి వెనక్కి లాగి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు? ఇప్పుడు నువ్వు రాలేదనుకో నేను లాక్కెళ్లాల్సి వస్తుంది. ఏంటి బావా దౌర్జన్యం చేస్తున్నావా? నువ్విలా నన్ను ముట్టుకున్నావని తెలిస్తే నా భర్త నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడు. అంత మగాడా?
ఎంత మగాడో ఆయన వస్తే నీకే అర్థమవుతుంది అనింది. అయితే ఓకే, వాడు మగాడా కాదా అని తెలియాలంటే నిన్ను ఇక్కడి నుండి తీసుకెళ్తే తెలిసిపోతుందన్నమాట అంటూ వైషుని లాక్కెళ్ళి కార్లో కుదేశాడు. బావా ఏంటిది, ఎక్కడికి తీసుకెళ్తున్నావు? షటాప్ వైషు, నేను చెప్పే వరకు నీ నోట్లో నుండి ఒక్క మాట వచ్చినా అస్సలు ఊరుకోను అంటూ గుడ్లు ఉరిమి చూశాడు. అంటే నువ్విలా దౌర్జన్యం చేస్తుంటే సైలెంట్గా ఉండాలా? నో, నేను నీతో పాటు రాను, నన్ను వదిలేసేయ్ అంటూ అతడి కాలర్ పట్టుకొని గింజుకుంటూ ఉంది వైషు. ఏయ్, చెబుతుంటే అర్థం కావట్లేదా? మూసుకొని కూర్చో, లేకపోతే నాలోని రాక్షసుని చూస్తావు. ఏం చేస్తావు? చంపిస్తావా? నా మీద ఈగ వాలిన నెక్స్ట్ సెకండ్ నువ్వు ప్రాణాలతో ఉండవు. అచ్చా, ఎలా ఉండనో నేను చూస్తాను అంటూ పట్టిన బుగ్గలను విసురుగా వదిలి కార్ని గాలిలో తీసుకెళ్తున్నాడు. రై, స్టాప్ the car అంటూ అరుస్తూ ఉంది వైషు. అరిచావనుకో చంపుతా అంటూ బెదిరించాడు. నన్ను వదులు అని అతడి షర్టు పట్టి కుదేస్తూ ఉంది. అప్పటికే కోపంగా ఉన్న సాకేత్ చాచిపెట్టి ఒక్కటిచ్చాడు వైషు చెంప మీద. తుల్లిపడింది వైషు. అంత ఫోర్సుగా కొట్టేసరికి కళ్ళల్లో నీళ్లు చిమ్మాయి. ఇంకోసారి అరిచావంటే కార్లో నుండి తోసిపడేస్తా, దెబ్బకు పీడపోతుంది అని అరిచి కాసేపు గాలిలో ప్రయాణం తర్వాత కారు ఆగింది. తల తిప్పి వైషుని చూశాడు సాకేత్. సి వైషు, నీ నోట్లో నుండి ఒక్క మాట బయటికి వచ్చిందనుకో నీ నాన్నని నీ అమ్మని ప్రాణాలతో లేకుండా చేస్తాను. మూసుకొని నాతో పాటు రా. లోపలికి వెళ్ళాక నీ నోట్లో నుండి ఒక్క మాట కూడా బయటకు రాకూడదు అని స్ట్రాంగ్గా చెప్పి కార్ డోర్ ఓపెన్ చేసి వైషు చెయ్యి పట్టి లోపలికి లాక్కెళ్ళాడు. కళ్ళ నీళ్లతో అతని వెంటే వెళ్ళింది వైషు. ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసుకోవడంతో గైనిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్తో ఆల్రెడీ మాట్లాడిన సాకేత్, ఒకసారి మీరు లోపలికి రండమ్మా అని పిలిచింది. ఎందుకు, నేను రాను అనింది. చంపేసేలాగా చూశాడు వైషుని సాకేత్. ఇక వెళ్ళింది తప్పక. ఆమెను లోపలికి తీసుకెళ్ళి చెక్ చేస్తుంటే గట్టిగా అరిచింది వైషు నొప్పికి. అయిపోయిందమ్మా అంటూ ఎగ్జామిన్ పూర్తయిన తర్వాత డాక్టర్ గ్లౌజెస్ తీస్తూ, సాకేత్ గారు మీరు అనుకున్నట్లు ఏం లేదండి అనింది డాక్టర్. అప్పుడు అతడి ఫేస్లో సాడిస్టిక్ స్మైల్ వచ్చి చేరింది. కళ్ళ నీళ్లతో సాకేత్ని చూస్తున్న వైషుని కన్నింగ్ స్మైల్తో చూసి, thank you doctor, ఇక మేము వస్తాము అని చెప్పి అక్కడి నుండి అగ్రహారం తిప్పాడు కార్ని. తను చేసిన పనికి అసహ్యంగా చూస్తూ, అసలు నువ్వు చాలా మంచివాడివి అనుకున్నాను, కానీ ఇంత నీచుడివి దుర్మార్గుడివి అనుకోలేదు. నా తల్లిదండ్రులకి తెలియక నిన్ను మంచివాడు అనుకుంటున్నారు. నా రిషి నీ గురించి మొత్తం ముందే చెప్పాడు, నువ్వు ఎంత వెదవ్వో, అందుకే ముందుగానే నీకు బలవ్వకుండా నన్ను పెళ్లి చేసుకున్నాడు అంటున్న వైషు బుగ్గలు గట్టిగా వత్తి, ఏంటే తెగ పేలిపోతున్నావు, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, వెనకాల ఆస్తి బాగా ఉంది అని వాడిని బాగానే వలలో వేసుకున్నావు. ఏం చూపించి వాణ్ణి పిచ్చి కుక్కలా తిప్పించుకున్నావే అంటున్న సాకేత్ చెంప చెల్లుమనిపించింది వైషు. సర్రుమని పౌరుషం పొడుచుకొచ్చింది అతనికి. ఏయ్ అంటూ వైషు పీక పట్టుకున్నాడు. పట్టిన చేతిని విసురుగా వదిలించుకొని, నువ్వసలు మనిషివి కాదు, పశువి. ఒక ఆడపిల్లతో ఎలా మాట్లాడాలో కూడా తెలియని కుక్కవి. నా తల్లిదండ్రులు నిన్ను గుడ్డిగా ఎలా నమ్మారో ఏంటో, నీ కుక్క బుద్ధి చూపించుకున్నావు కాదు, నిన్ను చూస్తుంటేనే జుగుప్సు కలుగుతుంది అని అసహ్యంగా ఫేస్ పెట్టి అంటుంటే వైషు చెంప మీద ఒక్కటిచ్చి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు, అగ్రహారం వెళ్ళే వరకు మూసుకొని కూర్చో. నీ అయ్యకు అంతా చెప్పాను, నిన్ను వెంటనే తీసుకుని రమ్మని చెప్పాడు. నాకున్న డౌట్ కూడా తీర్చుకోవాలిగా, అందుకే హాస్పిటల్కి తీసుకొచ్చాను. నువ్వు నేను అనుకునే అంత దిగజారిపోలేదులే అన్నాడు. ఆ మాటకి కోపం, అసహనం, దుఃఖం ఒక్కసారిగా కట్టలు తెంచుకుంటే అతడి కాలర్ పట్టుకొని విసురుగా వదిలి ఛీ అనింది తల పక్కకు తిప్పుకుంటూ. ఇక్కడ రిషి తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి సాకేత్ ఎక్కడి నుండి వచ్చాడు, ఎప్పుడు వచ్చాడు, ఏ నెంబర్ ప్లేట్తో కార్ నడిపిస్తున్నాడు అని తెలుసుకొని వాడి కార్ని ట్రేస్ చేశారు. కాసేపటికి పలానా హాస్పిటల్కి వెళ్ళింది కార్ అని చెప్పడంతో వెంటనే అదే హాస్పిటల్కి బయలుదేరాడు. గాలిలో తీసుకెళ్లి పదిహేను నిమిషాల్లో హాస్పిటల్ ముందుంచాడు కార్ని. ఇక వెంటనే లోపలికెళ్ళి అపాయింట్మెంట్ తీసుకున్న పేర్లు చెప్పగానే డీటెయిల్స్ వచ్చాయి. ఏ డాక్టర్ని కన్సల్ట్ అయ్యారు కనుక్కొని ఆ డాక్టర్ని కలిశాడు రిషి. చెప్పండి డాక్టర్, ఇంతకుముందు ఒక అమ్మాయి ఒక అబ్బాయి వచ్చారు, ఎందుకు? మీరు ఎవరు అనింది డాక్టర్. ఈ వైజాగ్లోనే ఓ పెద్ద బిజినెస్ మ్యాన్ని, రిషేంద్రవర్మ అని చెప్పగానే, హో సారీ సార్, ఇంతకుముందు వచ్చిన అమ్మాయికి వర్జినిటీ టెస్ట్ చేయించారు. వాట్ అంటూ చైర్లో కూర్చున్నవాడల్లా లేచి నిలబడుతూ అరిచాడు. అవును సార్, అతను ఆ అమ్మాయికి వర్జినిటీ టెస్ట్ చేయమని చెబితే చేశాను. రేయ్ సాకేత్, నా చేతిలో చచ్చావురా, నా పెళ్ళానికే వర్జినిటీ టెస్ట్ చేయిస్తావా అనుకుంటూ అక్కడి నుండి కార్ని పరుగులు పెట్టించాడు. ఇక ఎక్కడికి వెళ్ళాడో అర్థమైన రిషి అటువైపే గాలిలో తీసుకెళ్తున్నాడు. ఈ ప్రయాణం ఇద్దరి జీవితాలని ఏ మలుపు తిప్పబోతుంది? కార్లో వెళ్తున్న వైషు ఆలోచనలు గిర్రున తిరుగుతున్నాయి. అసలు రిషిని మళ్ళీ కలుస్తానా అన్నంత బాధ ఆమెలో. ఎప్పుడు నాన్నగారు నాన్నగారు అని ఊరికే మనసుకి ఇప్పుడు తన భర్తే కావాలనిపిస్తుంది. కానీ నాన్నగారి కోపానికి ఏ విధంగా బలి కాబోతున్నాను? నాకు పెళ్ళైంది అన్న విషయం చెబితే నన్ను వదిలేస్తారా? లేక వేదమంత్రాల సాక్షిగా జరగలేదని తాళిని తెంపేస్తారా? ఇలా ఆలోచనలు బుర్ర నిండా తిరుగుతుంటే కన్నీళ్లు తెలియకుండానే చెంపల మీదకి వరదలా జారిపోతున్నాయి. అయినా రిషికి ఈ పాటికి విషయం తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడు నన్ను వెతుక్కుంటూ వస్తాడు. అయినా ఎక్కడని వెతుకుతాడు? నన్ను ఎప్పుడు కలుస్తాడు? కలిసినా నేను ఏ సిచ్యువేషన్లో ఉంటాను అని ఆమెను కుదురుగా ఉండనివ్వట్లేదు ఆమె ఆలోచనలు. విండోలో తలదూర్చి ఆలోచిస్తున్న వైషుని తల తిప్పి చూశాడు సాకేత్. ఏంటి వాడి గురించి ఆలోచిస్తున్నావా? ఇంతసేపు అవుతున్నా ఎందుకు నన్ను వెతకడం లేదని? ఎక్కువ వాడి గురించి ఆలోచించకు వైషు. వాడు నిన్ను కనిపెట్టే పొజిషన్లో ఉన్నా నిన్ను కనిపించనంత దూరంగా తీసుకెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాను. చూస్తావుగా నువ్వే అన్నాడు షాకింగ్గా చూస్తున్న వైషుని చూసి. అసలేం మాట్లాడుతున్నావురా? నన్నేం చేయడానికి తీసుకెళ్తున్నావు? అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు? మన ఊరికే వైషు. అక్కడ మీ బాబుతో మాట్లాడి ఉత్తుత్త పెళ్ళికి ఎలాంటి వాల్యూ ఉండదని నమ్మించి నిన్ను పెళ్లి చేసుకుని నీ వాళ్లతో నీ మాజీ మొగుడికి అందనంత దూరంగా నిన్ను తీసుకెళ్ళిపోతాను అని రాక్షస నవ్వు నవ్వాడు. అసలేం చేద్దామనుకుంటున్నావురా? అసలెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? అసలు రూపం ఇదేనా? మంచివాడిలాగా నటించి మమ్మల్ని మోసం చేసావు కదరా. చంపేస్తా నిన్ను. నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది నాకు. నువ్వు ఎంతైనా అసహ్యించుకో వైషు, నేను మాత్రం నిన్ను ఎవరికి అందనంత దూరంగా తీసుకెళ్ళిపోతాను అంటున్న వాడి మాటలకి నా మొగుడిని తక్కువ అంచనా వేస్తున్నావు కదా. నన్ను పాతాళంలో ఉన్న పట్టుకునే రకం నువ్వు అనుకునే అంత చేతగాని వాడు కాదు. ఆల్రెడీ వేట మొదలెట్టేశాడు. నీకు నరకానికి ఫ్రీ గేట్ పాస్ రెడీ చేసుకున్నాడు. Don't worry బావా, నువ్వు ఎంతసేపు నన్ను బాధ పెడతావో బాధ పెట్టు, తర్వాత మా వాడి టైం వస్తుంది, వాడి చేతిలో నీకుంటుంది అని కన్నింగ్ స్మైల్ ఇస్తూ చెప్పింది వైషు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.